అందరికీ నమస్తే అండి, welcome back to my channel. టమాటాలు ఆల్రెడీ కడిగేసి పెట్టానండి, కొంచెం తడిగానే ఉంది. జస్ట్ ఒక వారం రోజులు, ఇవి వారం రోజులు కూడా రావులేండి. అసలు పచ్చళ్ళు ఏమీ లేవనేసి కొంచెం పచ్చడి చేయొచ్చు అన్నట్టు తీసాను టమాటాలని. ఈ పచ్చడి మాత్రం చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే ఆల్మోస్ట్ మీకు 2 మంత్స్ ముందో ఏమో ఒక వీడియో పెట్టాను, షార్ట్లో పెట్టాను చూడండి. డబ్బా కడగాలి అంటే జాడి, పచ్చడి జాడి కడగాలి అని. చికెన్ పచ్చడి అండి, ఆల్మోస్ట్ దగ్గరికి పెడతాను. ఆల్మోస్ట్ 7 మంత్స్ ఏమో అవుతుందేమో మేబీ. అసలు ఏ మాత్రం కూడా బయటే పెట్టేసాను. దీన్ని బద్ధకం, కడగాలంటే బద్ధకం. తీస్తాను, కొంచెం గ్రేవీ ఉంది, ఇంకా పని చేయదులేండి, ఎందుకంటే 7 మంత్స్ అయిపోయింది కాబట్టి ఇంకా వేసుకోకూడదు చికెన్ పచ్చడి కాబట్టి. బట్ అసలు ఏమాత్రం కూడా అంటే ఆ స్మెల్ అన్నది ఏం రావట్లేదండి. అసలు చాలా మంచి స్మెల్లే వస్తుంది, బట్ వద్దులేండి, 7 మంత్స్ అయిపోయింది కాబట్టి కడిగేస్తాను. బద్ధకం, ఎప్పుడు కడగాలన్నా కూడా ఇంకో పని అయిపోయిన తర్వాత కడగొచ్చులేని పక్కన పెట్టేస్తాను. కొంచెం జాడీ టైప్ కాబట్టి కొంచెం చెయ్యి జారుతుందన్న భయంతో తర్వాత కడగొచ్చులే తర్వాత కడగొచ్చులే అని ఇన్ని నెలలు పట్టింది. ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే ఆల్మోస్ట్ చాలా మంది నా చికెన్ పచ్చడి చూస్తున్నారు, మంచి రివ్యూ అన్నది ఇస్తున్నారండి. Thank you అండి, thank you so much. ఇన్స్టాలో అయితే 3 మిలియన్స్ వ్యూస్ వెళ్ళినాయి. యూట్యూబ్లో పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ అన్నది వచ్చింది నాకు. చికెన్ పచ్చడి ఇది ఎందుకు చూపిస్తున్నాను అని అంటే, ఆల్రెడీ చికెన్ పచ్చడి పట్టానండి. పట్టి చాలా 7 మంత్స్ 8 మంత్స్ అవుతుంది ఆల్మోస్ట్. ఇదైతే మాత్రం బయట నేను పెట్టి, ఈ జాడీని బయట పెట్టి 4-5 మంత్స్ అవుతుంది. ఏ మాత్రం కూడా అస్సలు పాడవలేదు. మనకి బూజ్ అన్నది వచ్చేస్తుంది, ఏ మాత్రం కూడా బూజ్ అన్నది రాలేదు. వీడియో కింద లింక్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో, ఒకసారి లింక్ ఓపెన్ చేయండి. చికెన్ పచ్చడి అని వస్తుంది. దీన్ని కడగాలి అన్నప్పుడల్లా కూడా ఇంక ఇలా పెట్టేస్తున్నానని ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, కడుగుదామనేసి తీసి 2 మంత్స్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అంటే ఏంటంటే జాడీ కాబట్టి కొంచెం భయం, మళ్ళీ ఎక్కడ బ్రేక్ అవుతుందో అనేసి. ఆల్రెడీ మనము ఏదైనా ఆల్మోస్ట్ హాఫ్ కేజీయే తీసుకున్నాను. హాఫ్ కేజీకి కొంచెం ఒక 2 కాయలు ఎక్స్ట్రా ఉంటాయి అంతే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ పచ్చడి అన్నది. కొంచెం టమాటాలు కడిగిన తర్వాత తుడుచుకోవాలి.
మనకి అప్పటికప్పుడు ఇలా పచ్చడి చేసి పెట్టుకుంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేకపోతే ఇంట్లో పచ్చడి ఏమీ లేకపోయినా చాలా బాగా పనికొస్తుందండి. ఈ శీతాకాలానికి ఎర్లీ మార్నింగ్ లేచి పచ్చడి చేయాలంటే మాత్రం చాలా బద్ధకం అసలునని. అలాంటి తప్పుడు ఈ పచ్చడి చేసి పెట్టుకుంటే మ్యాక్సిమం 1 మంత్ కూడా ఉంటుంది. మనం తడి పెట్టకపోతే ఆ 1 మంత్ దాకా కావాలంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలండి. ఎందుకంటే ఈ పచ్చడి ఒక్కసారి కానీ చేసి పెట్టుకున్నారంటే అసలు ఎంత బాగుంటుందంటే వేడి వేడి అన్నంలోకి, ఉప్మాలోకి, టిఫిన్స్లోకి, ఇడ్లీలోకి దీని టేస్ట్ చూస్తే మాత్రం ఇంకా పచ్చడి డబ్బా కూడా ఉండాల్సిందే. ఎన్ని రెసిపీస్ ఉన్నా కూడా అంత బాగుంటుంది. చాలా ఈజీగా చూపించేస్తున్నాను ఈ రోజైతే నేను. ఇవైతే మాత్రం ఫస్ట్ అయితే టమాటాలు మగ్గాలండి బాగానని. లో ఫ్లేమ్ పెట్టుకుని మగ్గబెట్టుకుంటే చక్కగా మగ్గిపోతాయి అవన్నీ కూడానని. ఛానల్లో 90% అయితే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ అలాగే లైక్ చాలా హెల్ప్ అవుతాయి మాకు. మేము ఎంత కష్టపడి వీడియో తీసినా కూడా అది వ్యూస్ రావాలన్నా అలాగే అది ఎంగేజ్ అవ్వాలన్నా కూడా మీరు ఇచ్చే లైక్ అలాగే సబ్స్క్రైబ్ చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ తప్పకుండా కష్టపడే ప్రతి ఒక్కరిని గుర్తించి ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ అయితే టమాటా పచ్చడి చేసేయచ్చండి. చింతపండు వేసి మగ్గబెట్టాలండి. బాగా ఉడికిపోయిందండి ముక్క. మిక్సీలో వేసి పని లేకుండా మనం ఇక్కడ చిన్న టిప్పుతోటి ఇలా మేషర్ ఉంటే చక్కగా చిన్న చిన్న పీసెస్ చేస్తే మనకు మెల్ట్ అయిపోతుంది. కానీ కొంచెం పెద్ద చేసుకున్నాం కాబట్టి జస్ట్ వేడిగా ఉన్నప్పుడే తడి ఉండకూడదండి అసలు. బాగా మెదిపిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచాలండి. ఎందుకంటే ఏమన్నా ఒకవేళ తడి ఏమన్నా పడినా కూడా మనకి ఆవిరికి డ్రై అయిపోతుంది. ఈ పచ్చడి అన్నది చాలా బాగుంటుందండి.
ఈ లోపైతే ఆవాలు, మెంతులు కొంచెం లైట్గా ఫ్రై చేసి మిక్సీ పట్టేయడమే. మెత్తగా మిక్సీ పట్టేయాలి. కొంచెం ఆయిల్ వేసుకుని వెల్లుల్లి, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఒక్క 5 నిమిషాలు ఆయిల్లో మగ్గించాలి. ఇప్పుడే ఉప్పు అన్నది వేసేసుకోవాలి. టమాటా పచ్చడికి ఎంత పడుతుందో అంత. నిలవ పచ్చడి కాబట్టి ఒక్క 5 నిమిషాలు ఆయిల్లో మగ్గించడం వల్ల మనకి టమాటా పచ్చడి టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. ఆవాలు అలాగే మెంతులు, ఆవాలన్నా ఎక్కువ వేసాను, మెంతులు చాలా తక్కువ వేసానండి. ఆ పౌడర్ ఆల్రెడీ మనం ఉప్పు వేసేసాము. కారం మంచి అరోమా అన్నది వస్తుంది. ఆవపిండి ఘమా ఘమామంట ఉందండి. ఈ పచ్చడి ఊరుతున్నప్పుడు ఉంటుందండి టేస్ట్, ఇంకా మాటల్లో చెప్పలేము. మనకి ఆల్మోస్ట్ ఇలా చేసి పెట్టుకుంటే ఒక 1 మంత్ దాకా వచ్చేస్తుంది. బట్ 1 మంత్ అయితే మాత్రం చాలా కష్టం అండి. ఎందుకంటే అస్తమానం వేసేసుకుంటారు పచ్చడి అన్నది ఇడ్లీలోకి, దోశల్లోకి. వేడి వేడి అన్నంలో కాస్తంత పచ్చడి వేసుకుని తింటే ఇంకా స్వర్గమే. పచ్చడి ఫ్లేవర్ అన్నది అమోఘం అసలు అన్నది, మంచి ఫ్లేవర్ అన్నది వస్తుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కి కడుపు నిండిపోతుంది చూడండి. వెల్లుల్లి అన్నది మనకి ఒలిచి పెట్టుకుని కొంచెం గుప్పుడు ఎక్కువ వేసుకుంటే అన్నంలోకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. నేను వేసిన ఆయిల్ కూడా కరెక్ట్ సరిపోయిందండి. ఇంకా ఆయిల్ పట్టదు, సరిపోయిందండి. ఊరుతూ ఉన్నప్పుడు ఇంకా దిగుతూ ఉంటుంది. కావాలంటే సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది.
వేడి వేడి అన్నంలో రైస్ అవుతా ఉంది ఇంకాను. ఈ పచ్చడి ఒక్కడు ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు అసలు. పైకి కిందికి ఒకసారి కలుపుకొని జాడీలోకి స్టోరేజ్ చేసేసుకోవడమే. క్వాంటిటీ ఎక్కువే వచ్చిందండి. ఆల్రెడీ ఈ జాడీ పెట్టిన తర్వాత కూడా ఇంకా ఇంత ఉంది పచ్చడి. ఆల్రెడీ ఈ జాడీలోకి తీసేసినా కూడా ఇంకా చూడండి ఎంత ఉందో. ఫస్ట్ అయితే పచ్చడి టేస్ట్ చేస్తాను ఎలా ఉందో. నెయ్యి వేయకుండా టేస్ట్ చేస్తే ఫస్ట్ మనకి అసలు ఏమేమి అన్నీ సరిపోయినాయా లేదా అని తెలుస్తుంది. అదే నెయ్యి వేస్తే మనకి తెలియదండి. ఉప్పు కారం ఇవన్నీ కూడా, కారం అయితే కరెక్ట్ సరిపోతుంది, ఉప్పే కొంచెం చూసుకుంటూ ఉండాలి. మనకి పచ్చడి ఊరతా ఉన్నప్పుడు టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి.
అదే.
ఒకసారి ఇలా రండి. మా వారు వచ్చారు.
ఆ,
ఒకటి ఒకటి.
అవునవును.
ఎలా ఉంది? ఇలా చూడండి, ఎలా ఉంది?
బాగుంది.
ఏం పచ్చడి ఇది?
లైన్
ఎలా ఉంది పచ్చడి?
బాగుంది.
అన్నీ సరిపోయినాయా? జస్ట్ అన్నీ కరెక్ట్ సరిపోయినాయండి. చాలా అంటే చాలా బాగుంది పచ్చడి అన్నది. కారం మాత్రం అస్సలు లేదండి దీంట్లోనూ. కరెక్ట్ ఉప్పు కారం సరిపోయింది. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉన్నది. కరెక్ట్ సరిపోయినాయండి అన్నీని. కారం ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయినాయి అని. పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంది. ఊరతా ఊరతా ఉండంగా ఇంకా టేస్ట్ ఉంటుంది. నేనైతే నా పచ్చడితో ఎంజాయ్ చేస్తాను. మీరు కూడా చాలా సింపుల్గా పచ్చడిని ఇలా చేసినట్టయితే మనకి అది చాలా రోజులు నిల్వ అన్నది ఉంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మిక్సీలో పట్టి మళ్ళీ అవన్నీ చాలా టైం వేస్ట్ కాకుండా సింపుల్గా చేసేయచ్చు. ఆల్మోస్ట్ చాలా రోజులు వచ్చేస్తుందిలేండి. నేను ఏదో వారం రోజులు కానీ పట్టాను కానీ బాగానే ఎక్కువ అయింది.
పచ్చడి ఇదేనండి ఈరోజు చాలా సింపుల్గా చేసుకునే టమాటా పచ్చడి వీడియో. వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఒక లైక్ అన్నది చేయండి. అలాగే please subscribe. Thank you for watching. Stay tune my channel Saisri Telugu vlogs. Bye.